ఇక్కడ కనిపిస్తుంది కండి, ఇవాళ అయితే మన కోడిపుంజుకి ఎగ్స్ అయితే ఇస్తాను. ఎగ్లో ఇది కూడా పెడుతున్నాం. ఇదేంటి ఏం కనిపిస్తలేదు అనుకుంటున్నారా? ఇదేంటి అంటే మటన్. ఇది మేక మటన్. ఇది చిన్నగా ఎండబెట్టాము. చాలామంది పచ్చిది బయలు చేసేస్తున్నారు. అదైతే ఇంత కొంచెం ఎప్పటికీ వేయలేం కదా. ఇదైతే వారానికి రెండు సార్లు అయితే నేను వేస్తాను. బాగా తింటాయి ఇవి. డైరెక్ట్ ఇలా వేయద్దు, గొంతుకలో ఎక్కుతుంది. దీన్ని ఎట్లా వేయాలంటే చిన్న చిన్నగా పౌడర్ లాగా చేసి కట్ చేసి ఈ కోడిగుడ్లో కలిపేసి వేయాలి. కోడిపుంజుకి అయితే మంచి బలం. వారానికి రెండు సార్లు అయితే వేయాలి. ఇక చిన్న చిన్న కట్ చేసి వేయాలి. పౌడర్ లాగా చేసి ఇందులో పోయాలి. ఎగ్లో పోసి ఎగ్గు కోడిపుంజుకి వేయాలి. బాగుంటుంది. వారానికి రెండు సార్లు వేయాలి. మంచి బలం కూడా ఉంటుంది. ఇట్లా ముక్క ముక్కనే వేయద్దు, ఎందుకంటే మళ్ళీ అరగదు, ఇబ్బంది అవుతుంది. చిన్న కట్ చేసాను చూడండి, చిన్న కట్ చేసి పెడుతున్నాను.